Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకుము, నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము. హల్లెలూయా. దేవుని లేఖనాల ద్వారా ప్రతిదినము కూడా దేవుడు చక్కని మాటలు మనకి బోధిస్తూ ఉన్నాడండి. ఒక తల్లి తన కుమార్తెతో చక్కని బోధ నేర్పిస్తూ ఉంటది. మరి సత్ప్రవర్తన కలిగి ఉండాలని, మంచిగా మాట్లాడాలని, అందరితో చక్కటి ప్రవర్తన కలిగి ఉండాలని, యోగ్యమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలని ఒక తల్లి బిడ్డలకి చక్కటి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటదండి. ఒక తల్లి ఎలాగే బిడ్డలకి చక్కటి జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటుందో, అలాగే పరమ తండ్రి అయినటువంటి దేవుడు తల్లిలాగా తండ్రిలాగా మనకి చక్కటి జ్ఞానాన్ని పరిశుద్ధ గ్రంథం ద్వారా ఆయన నేర్పించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఏది మేలైన మార్గం, ఏది సత్యమైనటువంటి మార్గం అని ఆయన తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఈ దినాన్ని మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా, పాపులను చూచి నీ హృదయమునందు మత్సరపడకము, దేవుని యందు భయభక్తులు కలిగి. ఆ భయభక్తులు కూడా ఎలాగంటే నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. నిజంగా ఈనాటి దినాల్లో ఎంతో మంది చూస్తూ ఉంటే పాపం అధికంగా ఎక్కువైపోతూ ఉన్నదండి. మనుషులందరూ ఏం చేస్తున్నారంటే ఒకరిని చూసి ఒకరు పాపులను చూసి మత్సరపడుతూ, మరి వాళ్ళకైతే బాగుంది కదా, తప్పు చేస్తూ ఉన్నారు, అన్యాయాలు చేస్తున్నారు, దోపిడీలు చేస్తూ ఉన్నారు, దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు, అయినా కూడా వాళ్ళ స్థితిగతులు ఎంతో బాగున్నాయని ఏం చేస్తున్నారంటే మత్సరపడుతూ మేము కూడా అదే మార్గంలో నడవాలి అని ఒకరిని చూసి ఒకరు చెడు మార్గంలో నడిచేటువంటి వారందరినీ చూసి చెడు మార్గంలో నడవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారండి. కానీ చెడు మార్గం ఎప్పటికైనా కూడా మనల్ని తుదికి ఎక్కడికి నడిపించిందంటే పాతాళానికి, నరకానికి మనల్ని నడిపించిద్ది. కానీ అది పరలోక రాజ్యానికి మనల్ని నడిపించదు. కానీ మొట్టమొదట అది ఎలా ఉంటదంటే చాలా మేలైందిగా ఉంటదంట, చాలా సంతోషాన్ని ఇచ్చేదిగా ఉంటదంట. ఒకని నడత వాని హృదయానికి మేలైనదిగానే సరైనదిగానే అనిపించిద్ది అని లేఖనం సెలవిస్తూ ఉన్నది. వాళ్ళు పాపులు నడిచేటువంటి ఆ మార్గం ఎలా ఉంటదంటే, మేము మంచే చేస్తూ ఉన్నాం, మేము మా కోపాన్ని మేము ఈ రీతిగా వ్యక్తపరుచుకుంటున్నాం అని ఇలాగా వారు చేసేటువంటి ప్రతి తప్పుని, ప్రతి అవిధేయతను వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే వారి హృదయానికి అది సరైందే అని చెప్పుకొని వారు ఆ యొక్క పాపాన్ని చేయడానికి ఇష్టపడిపోతూ ఉంటారు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉంటే మరి మొర్దెకై ఏ తప్పు ఏది చేయలేదండి. కానీ హామాను మాత్రం, హామానికి దేవుడు మంచి స్థానాన్ని ఇచ్చాడు. కానీ ఆ స్థానంలో ఉండి తను సంతోషపడకుండా మొర్దెకై తనకి నమస్కారం చేయలేదని, మరి మొర్దెకై ఏమాత్రం హాని చేయనప్పటికీ కూడా మొర్దెకై మీద చాడీలు నెపాలు చెప్పి మరి మొర్దెకై కోసం ఉరికొయ్యని సిద్ధపరిచాడు. చెడ్డ మార్గంలో ఉండి మరి నేను చేసేది కరెక్ట్ అని అనుకుంటూ ఉన్నాడు. కానీ అది నన్ను నరకంలోకి నడిపిస్తుంది, ఒకరికి హాని చేయకూడదు, నేను ఏది విత్తితే అదే కోసుకుంటాను కదా అనేది ఆ యొక్క హామాను ఆ స్థితిలో మర్చిపోయాడు. అంతేకాకుండా హామాను ఇంటి వారు కూడా చూసారా, ఒకరిని చూసి ఒకరు ఏం చేస్తూ ఉంటారంటే వారు అజ్ఞానంతో ఉండిపోయి మేము పాపాన్ని ప్రేరేపిస్తా ఉన్నాం, మేము పాపానికి సహకారులంగా ఉంటున్నాం అనేది గ్రహించక అలాగే ఒకరినొకరు సహకరించుకుంటూ వెళ్ళిపోయారు. తుదకి ఏం జరిగింది? నీతిమంతుడైనటువంటి నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి మొర్దెకై రక్షించబడ్డాడు, దేవుని చేత రక్షించబడ్డాడు. ఏ మార్గాన్ని అయితే ఎంచుకొని, పాపం మార్గాన్ని ఎంచుకొని ఇది సరైనదే అనుకొని ఆ మార్గంలో నడిచినటువంటి హామాను కుటుంబం తనకి సహకరించిన వారందరినీ కూడా ఉరికొయ్య మీద ఉరి తీయడం జరిగింది. ఈనాడు ఎటు చూసినా కూడా బయట భయంకరమైనటువంటి వార్తలు మనం వింటా ఉన్నాం. ఒకరినొకరు చంపేసుకోవడం, ఒకరినొకరు పొడి చేసుకోవడం, ఒకరినొకరు గాయపరుచుకోవడం, స్నేహితులను లేదు, ఇరుగు పొరుగు వారని లేదు, తల్లిదండ్రులను లేదు, భార్యాభర్తలను లేదు, బిడ్డలను లేరండి. ఎంత రోజుకి ఒక్కొక్క భయంకరమైనటువంటి వార్తలు వినబడుతూ ఉన్నాయి. ఇదివరకు చాలా కుటుంబాల్లో చాలా మంచి వాతావరణాలు, చాలా భయభక్తులు కలిగినటువంటి కుటుంబాల్ని మనం చూస్తూ ఉండేవాళ్ళం. మనం పరిశుద్ధ గ్రంథంలో కూడా చూస్తే అబ్రహాంని శారా నా యజమానుడా అని పిలిచిందండి. ఎంతగా భర్తని గౌరవించిందో, ఎంతగా భర్తని ప్రేమించి ఒక ఉన్నత స్థానంలో చూసిందో. కానీ ఈనాడు పాపం అధికమైపోయి గౌరవించకపోగా ఇంకా అది ఎదురాడేటువంటి పరిస్థితి, ఇంకా తిరిగి గాయపరిచేటువంటి పరిస్థితి, తిరిగి వారి సంతోషాలు వారు అడిగినవి నెరవేర్చపోయేసరికి చంపేసేటువంటి పరిస్థితుల్లోకి అంతగా పాపంలోకి ప్రజలు నడిపించబడుతూ ఉన్నారు. ఒకరిని చూసి ఒకరు ఆ మార్గంలో నడవకూడదు, వాళ్ళు అలాగ బ్రతుకుతున్నారు కదా, ఇలాగ బ్రతుకుతున్నారు, నడవకూడదని దేవుని లేఖనం సెలవిస్తుంది. చుట్టూ ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నా మనం మాత్రం ఎలా ఉండాలంటే నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుని లేఖనం సెలవిస్తుందండి. నోవహు దినాల్లో మనం జ్ఞాపకం చేసుకోవాలి. చుట్టూ ఎంతో మంది ప్రజలు పాపంలో ఉన్నారంట, అవిధేయతల్లో ఉన్నారంట, త్రాగుతున్నారంట, తిరుగుతూ ఉన్నారంట, భయంకరమైనటువంటి పాపాలు, భయంకరమైనటువంటి అవిధేయతలు చేసేవారిగా ఉన్నారండి. కానీ నోవహు నోవహు కుటుంబం మాత్రం చాలా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించారు. తద్వారా దేవుడు వారిని విడిచిపెట్టలేదు. కానీ ఒక ఎప్పుడు కూడా వారు ఎప్పుడు చూడనటువంటి ఆ గొప్ప సహాయాన్ని నోవహు కుటుంబానికి దేవుడు అనుగ్రహించాడండి. గొప్ప ఓడను సిద్ధపరచడం, ఆ ఓడలో తన కుటుంబాన్ని భద్రపరచడం, మరలా నోవహు ద్వారా మరలా ఇంకా అనేక మంది జనాంగాన్ని దేవుడు తీసుకురావడం. చూసారా ఎంత గొప్పగా దేవుడు మంచి ప్రతిఫలాన్ని ఇచ్చాడు ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారిని. కాబట్టి నువ్వు సహవాసం చేస్తున్నటువంటి నీ స్నేహితుల్లో చెడుతనం ఉన్న, చుట్టూ ఉన్నటువంటి ప్రజల్లో చెడుతనం ఉన్న, చూస్తూ ఉన్నటువంటి విధానాల్లో మనం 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 నిత్యం కలిసేటువంటి మనుషుల్లో ఏ చెడుతనం ఉన్నా దాన్ని బట్టి మనం మత్సరపడుతూ వారికి ఏం జరగట్లేదు, వాళ్ళకంతా బాగుంది కదా, నేనెందుకు అలా ఉండకూడదు, నేనెందుకు ఇలాగ ఉండకూడదు, వారు బాగా సమృద్ధి కలిగి వారు అవిధేయతల్లో అక్రమదారులు వెళ్ళి సంపాదించేసి వారు తృప్తి కలిగి ఉంటున్నారు, వారు సమాధానం కలిగి వారు సంతోషం కలిగి ఉంటున్నారని మనం మత్సరపడి ఆ మార్గంలో నడవకూడదు. కానీ నెమ్మది కలిగి పరిశుద్ధత కలిగి మనకి కొంచెం ఉన్నా చాలంట. దేవుని లేఖనం సెలవిస్తుంది కదా, విస్తారమైన ధనం ఉండడం కంటే నెమ్మది కలిగి కొంచెమున్నా చాలంటున్నాడు. ఆ కొంచెం ధనంతో మనకి దేవుడు సమాధానం ఇస్తానంటున్నాడు, సంతోషం ఇస్తానంటున్నాడు అండి, సంతోషం ఇస్తానంటున్నాడు. నిజంగా మరి ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి. నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తూ ఉంటే ఆ యొక్క ఆలోచనలు, చెడు ఆలోచనలు, చెడు తలంపులు మనలోకి రాకుండా మనల్ని ప్రత్యేకపరుస్తూ ఉంటాడు. ఈనాడు ఎంతో మంది యవనస్తులు కాలేజీలకు వెళ్ళిపోయిన తర్వాత భయంకరంగా వాళ్ళు మారిపోతున్నారు. ఎందుకోసమంటే సహవాసాలు ఒకరిని చూసి ఒకరు చెడు మార్గంలో నడుస్తూ ఉన్నారు. మరి స్కూల్ డేస్లో ఉంటా ఉన్నారు. ఎందుకు అలాగ ఉంటున్నారంటే అప్పటి వరకు చాలా తల్లిదండ్రుల ప్రొటెక్షన్, అప్పటి వరకు చిన్న బిడ్డలు వారిని గద్దిస్తూ ఉంటే లోబడ్డం, ఉపాధ్యాయుల సంరక్షణలో వారు ఉంటూ ఉన్నారు. ఆ తర్వాత వారికి స్వతంత్రత వచ్చేసరికి వారు ఏ మార్గాన్ని ఎంచుకుంటున్నారంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకుండా వారి ఇష్టానుసారమైనటువంటి మార్గాన్ని వాళ్ళు ఎంచుకుంటూ ఉన్నారు. ఒక యవనస్తులే కాదు, వివాహమైనటువంటి వారే కాదు, ఎవరైనా కూడా మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట మనకి ఆశీర్వాదం. నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మనల్ని దేవుడు ఏం చేస్తాడంట? ఆశీర్వదిస్తాడంట, ఉన్నత స్థానంలో నిలబెడతాడంట. యోసేపు నిత్యము కూడా మరి తల్లిదండ్రుల దగ్గర ఉన్నా, తల్లిదండ్రుల దగ్గర నుంచి దూరంగా వచ్చిన, పరాయి దేశంలో ఉన్న, వేరే వారి కుటుంబంలో ఉన్న, అధికారాలన్నీ చేతికొచ్చిన, అధికారాలు లేకపోయినా ఏ పరిస్థితి అయినా కూడా కేవలం దేవుని యందు భయభక్తులు కలిగి మరి ఏ చెడుతనాన్ని బట్టి తను అసూయపడక మత్సరపడక దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాడండి. తన తల్లిదండ్రుల దగ్గర ఉన్నా కూడా ఒక అంత మంచి కుటుంబాన్ని దేవుడు ఇచ్చేవాడు, యోసేపు పొందుకునేవాడు కాదేమో. తల్లిదండ్రుల దగ్గర ఉన్న అంత గొప్ప స్థితిగతుల్లో అతను అనుభవించేవాడు కాదేమో. కానీ ఎప్పుడైతే ఆ యొక్క తల్లిదండ్రులకి దూరమే, అన్నల చేత మరి దూరం చేయబడాడు, నష్టపోయాడు. అయినప్పటికీ కూడా భయభక్తులు విడిచిపెట్టకపోవడాన్ని బట్టి దేవుడు జ్ఞాపకం చేసుకొని తల్లి తండ్రి బాధ్యత దేవుడే తీసుకున్నాడు, దేవుడే పూచిపడ్డాడు. అన్నల్లాగా ఆ తల్లిదండ్రులాగా దగ్గర ఉండి యోసేపుకి ఎప్పుడు ఏది కావాలో సమస్తము కూడా అనుగ్రహించి ఒక స్థితిలోకి, ఒక స్థాయిలో రాజు తర్వాత రాజు అంతటి అధికారాన్ని దేవుడు ఇచ్చాడంటే దాని కారణం ఎప్పుడు కూడా యోసేపు పాపులను బట్టి మత్సరపడలేదండి. పాపాలు చేసేవారిని బట్టి మత్సరపడలే. ఎంతమందిని చూసి ఉంటాడో తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలు పాపాలు చేసి మంచి స్థితిలో ఏదో ఉన్నత స్థితిలో ఉన్నారు, అది కొద్ది కాలమే అంటున్నాడు. కీర్తన గ్రంథంలో మనం చదువుకున్నట్లయితే అలాంటి వారిని చూసి నువ్వు మత్సరపడమాకు, ఎందుకోసమంటే వారి గతి చాలా త్వరగా దగ్గరగా ఉంది, క్షణంలోనే వారి పరిస్థితులు మారిపోతాయి అంటున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మొదట ఎలా ఉందంట, చాలా సంతోషంగా ఉందంట, చాలా ఆనందంగా అనిపిస్తూ ఉందంట. కానీ లోతుగా వెళ్ళేటప్పటికి దాని మార్గం ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుందని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయమందు దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మనం నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. పాపములను చూసి మనం మత్సరపడకుండా నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. అలాగా దేవుని భయభక్తులు మనం జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకొని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. మేము పాపులను చూసి మత్సరపడకూడదు, నిత్యము నీ యందు భయభక్తులు కలిగి ఉండాలి. మీరు మాట్లాడుతున్నారు నిజమైనాడు ఎక్కడ చూసినా కూడా పాపపు స్థితి నాయన అయ్యా ఇదిగో పాపంలో వర్ధిల్లుతూ పాపంలో ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. అయినప్పటికీ అది నరకానికి మమ్మల్ని నడిపించిద్దని మేము పాపులలో చేర్చబడక, మేము పాపాన్ని మాలోకి చేర్చుకోక నీ యందు భయభక్తులు కలిగి మేము జీవించడానికి సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయం యొక్క చక్కని మాట విన్న ప్రతి ఒక్కరి హృదయాల్లో నీ కట్టి ఫలింపచేయమని, నిత్యము నీ యందు భయభక్తులు కలిగి జీవించినట్లుగా నీ కృప తోడుగా ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.